పది మంది నోళ్ళు కొట్టి సంపాదించుకో. నీ ఒంట్లో ఓపుకున్నంత వరకు సంపాదించుకో. పది మంది ఉసురు పోసుకుని నువ్వు సాధించేది ఏమీ ఉండదు. ఏదో ఒకరోజు నీ తప్పు నువ్వు తెలుసుకున్నప్పుడు, వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు, తప్పు చేశానేమో అని బాధపడుతున్నప్పుడు సరిదిద్దుకోలేనంత దూరం వెళ్ళిపోతావు. నీకు ఎంత దక్కాలో అంతే దక్కుద్ది. ఎలాగైనా సరే ఆస్తులు కూడగొట్టాలి, కొడుకులకి ఇవ్వాలి, కూతుళ్ళకి ఇవ్వాలి అని నువ్వు అనుకుంటావు. దేవుడు అనుకోవాలి వాళ్ళకి దక్కాలని. ఉసురు అనే ఇటుకలతో అంతస్తులు కట్టకు, కూలిపోతాయి. నిజాయితీ అనే గుడిసెలో గొప్పగా బతుకు.